రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజానికం కోసం నిర్మాణం చేసిన టిడ్కో ఇల్లు ఇవి నువ్వు కట్ని నన్ను చూపిమంటావు జగన్మోహన్ రెడ్డి పా చూపిస్తాపా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు నువ్వు పేద ప్రజానికం కోసం చేసిన నిర్మాణం ఇళ్ల నిర్మాణం ఇదే ఇది ఒకటే ఒకటే ఇళ్ల నిర్మాణం తప్ప ఇంకే లేదు ఇక్కడ శంకుస్థాపన రాయి చూపిమంటావు ఇక్కడ నుంచి దా తాతో పాటు వస్తే ఈ ఖాళీ ప్రదేశంలో మళ్ళీ నేను ఎక్కడికో పోయి తీసాను నువ్వు ఏదో ఫీలింగ్ అంతా వేస్తుంటారు మీ నాయకులు మీ పార్టీ కార్యకర్తలు మీ ఐదు రూపాయలు పేటిఎం బ్యాచ్ అంతా శంకుస్థాపన రానబాట్లేస్ట్ కి నీ నిర్మాణంలో నీ పాలనలో రానా నా గారు హెలికాప్టర్ వేసుకొని వస్తావా అసలు ఇప్పుడు రెండు హెలికాప్టర్లు పెట్టుకుంటున్నా కదా ఏదో నీకు మావోయిస్టుల నుంచి ముప్పు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు పేదలందరికీ నివేశ స్థల పట్టాలు జగన్మోహన్ రావు ఎమ్మెల్యే ఇది ఈ శంకుస్థాపన రాయి ఆడ కట్టి కట్టక వదిలేసిన ఒక ఇల్లు నువ్వు చేసిన నిర్మాణం ఏది లేదు పేద ప్రజానికానికి నువ్వు చేసిన ఉందంటే ఇది ఒకటే ముఖ్యమంత్రి ఒక పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజానికం కోసం నిర్మాణం చేసిన టిడ్కో ఇల్లు ఇవి నువ్వు కట్టి నన్ను చూపించావు జగన్మోహన్ రెడ్డి చూపిస్తాపా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు నువ్వు పేద ప్రజానికం కోసం చేసిన నిర్మాణం ఇళ్ల నిర్మాణం ఇదే ఇది ఒకటే ఒకటే ఇళ్ల నిర్మాణం తప్ప ఇంకే బూడిద శంకుస్థాపన రాయి నుంచి దా ఆతో పాటు వస్తే ఈ ఖాళీ ప్రదేశంలో మళ్ళీ నేను ఎక్కడ పోయి తీసాను నువ్వు ఏదో ఫీలింగ్ అంతా అంతేస్తుంటారు మీ నాయకులు మీ పార్టీ కార్యకర్తలు మీ ఐదు రూపాయల పేటిఎం బ్యాచ్ అంతా శంకుస్థాపన రాయి కూడా కనబడలే లాస్ట్కి నీ నిర్మాణంలో నీ పాలనలో రానా జన్మోహన్ గారు హెలికాప్టర్ వేసుకొని వస్తావా అసలు ఇప్పుడు రెండు హెలికాప్టర్లు నీకు మావోయిస్టుల నుంచి ముప్పు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు పేదలందరికీ నివేశ స్థల పట్టాలు డాక్టర్ ముండితో జగన్మోహన్ రావు ఎమ్మెల్యే నందిగామ ఇది ఈ శంకుస్థాపన రాయి ఆడకట్టి కట్టక వదిలేసిన ఒక ఇల్లు ఇక నువ్వు చేసిన నిర్మాణం ఏది లేదు పేద ప్రజానికైనా నువ్వు చేసిన ఉందంటే ఇది ఒకటే ఈ గుండాలను ఒక ముఖ్యమంత్రిని ఒక పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజానికం కోసం నిర్మాణం చేసిన టిడ్కో ఇల్లు ఇవి నువ్వు కట్ని నన్ను చూపిమంటావు జగన్మోహన్ రెడ్డి పా చూపిస్తాపా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు నువ్వు పేద ప్రజానికం కోసం చేసిన నిర్మాణం ఇళ్ల నిర్మాణం ఇదే ఇది ఒకటే ఒకటే ఇళ్ల నిర్మాణం తప్ప ఇంకే లేదు ఇక్కడ శంకుస్థాపన రాయి చూపిమంటావు ఇక్కడ నుంచి దా తాతో వస్తే ఈ ఖాళీ ప్రదేశంలో మళ్ళీ నేను ఎక్కడికో పోయి తీసాను నువ్వు ఏదో ఫీలింగ్ అంత ఇస్తుంటారు మీ నాయకులు మీ పార్టీ కార్యకర్తలు ఐదు రూపాయలు పేటిఎం బ్యాచ్ అంతా శంకుస్థాపన రానపడలే లాస్ట్కి నీ నిర్మాణంలో నీ పాలనలో రానా నా గారు హెలికాప్టర్ వేసుకొని వస్తావా అసలు ఇప్పుడు రెండు హెలికాప్టర్లు పెట్టుకుంటున్నా మావోయిస్టు నుంచి ముప్పు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు పేదలందరికీ నివేశ స్థల పట్టాలు డాక్టర్ ముండితో ఎమ్మెల్యే ఎమ్మెల్యేని అందిగామా ఇది ఈ శంకుస్థాపన రాయి ఆడ కట్టి కట్టక వదిలేసిన ఒక ఇల్లు ఇక నువ్వు చేసిన నిర్మాణం ఏది లేదు పేద ప్రజానిక నువ్వు చేసిన ఉందంటే ఇది ఒకటే గుండాలను ఒక ముఖ్యమంత్రి ఒక పరిపాలన